Hi friends, welcome back to my channel Chinthala Pushpa cooking channel. ఈరోజు అయితే నేను చికెన్ బిర్యానీ ఎలా చేయాలో వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు ఈజీగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రెసిపీ అనేది చూద్దాము. బిర్యానీ కోసం అయితే ఫస్ట్ ఒక మూడు గ్లాసుల రైస్ అయితే తీసుకోవాలి. బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలా అయితే రైస్ అనేది తొందరగా కుక్ అవుతుంది, మంచిగా కుక్ అవుతుంది. అలాగే ఒక ముప్పై కేజీ చికెన్ అయితే తీసుకొని ఉప్పు అనేది వేసుకొని ఒక త్రీ టైమ్స్ అయితే మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం పుదీనా కూడా తీసుకొని కడిగి పుదీనా కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక కట్ట కొత్తిమీర తీసుకొని దాన్ని కూడా కడిగిన తర్వాత నీట్గా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర పుదీనా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు ఉల్లిపాయలు అయితే పొట్టు తీసుకొని వాటర్లో వేసి కడుక్కొని, అలాగే ఒక ఐదు పచ్చిమిర్చీలు ఆరు పచ్చిమిర్చీలు అయితే తీసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిలు అయితే ఈ విధంగా గుండ్రంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇంకా మూడు పచ్చిమిర్చిలు అయితే ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి అయితే కర్రీ వండినప్పుడు మనం వేసుకో వేసుకోవడానికి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే ఉల్లిపాయల్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు అయితే వేయించుకొని బిర్యానీ మీద వేసుకోవడానికి అయితే ఇలా సన్నగా పొడుగ్గా అయితే ఒక రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయల్ని. ఇట్లా ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చీలు అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు అయితే వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని, కడాయి అనేది హీట్ అయిన తర్వాత హైలోనే పెట్టుకోవాలి ఫ్లేమ్ అనేది. ఒక మూడు నాలుగు కాడల ఆయిల్ అయితే పోసుకోవాలి. పోసుకొని ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసుకున్నాం కదా సన్నగా ఉల్లిపాయ ముక్కలు అయితే ఆయిల్ అయితే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని, సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగుతాయి. వేసిన తర్వాత మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలి, అలా అయితే తొందరగా ఉల్లిపాయలు అనేవి వేగుతాయి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఉల్లిపాయలు అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి మనం.
వేయించుకున్న తర్వాత కస్తూరి మేతి, సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీలు, అలాగే బిర్యానీ ఆకు. ఇవి బిర్యానీ కోసం అయితే మనం తీసుకోవాలి. ఒకవేళ స్పైసెస్ నచ్చని వాళ్ళు, పడే అనుకున్న వాళ్ళు వేసుకోకపోయినా ఏం ప్రాబ్లం లేదండి, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, అది ఆప్షన్. తర్వాత మనం కర్రీ చికెన్ కర్రీ అనేది బిర్యానీ కోసం ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకొని దాంట్లో ఒక మూడు స్పూన్ల నెయ్యి అనేది అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెయ్యి అనేది కొంచెం కరిగింది కదా, మనం ఇంతకుముందు ఉల్లిపాయలు అయితే వేయించినాం కదా, ఆయిల్ అనేది కూడా కొంచెం పోసుకోవాలి. దాంట్లో కొంచెం సాజీరా వేసుకొని సాజీరా వేగుతున్న టైంలో ఒక రెండు బిర్యానీ ఆకులు అయితే వేసుకోవాలి. బిర్యానీ ఆకులు వేసుకోవడం మంచి మంచి ఫ్లేవర్ అనేది వేసుకోవడం వలన మంచి ఫ్లేవర్ అనేది అయితే వస్తుంది. హెల్త్కి కూడా మంచిదే బిర్యానీ ఆకుల వల్ల, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. తర్వాత రెండు పచ్చిమిర్చీలు ముక్కలు, అలాగే ఉల్లిపాయలు వేసుకోవాలి. కొన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని వేయించుకోవాలి. దీంట్లో కూడా కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. కొన్ని మసాలాలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక వన్ మినిట్ అయితే ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేది వేగింది కదా, ఇప్పుడు మనం ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్, పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడే రుబ్బుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఒకవేళ టైం ఉంటే అలా దంచుకొని వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంతకుముందు మనం రుబ్బుకొని ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వాడుకోవచ్చు. ఇట్లా ఫ్రెష్గా వేసుకోవడం వల్ల మన కర్రీ కానీ బిర్యానీ కానీ మంచి టేస్ట్ అయితే వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుంది. అలాగే అది మంచిగా నూనెలో వేగే వరకు వేయించుకోవాలి. వేగింది కదా, ఇప్పుడైతే మనం ఒక ముప్పై కేజీ చికెన్ అయితే తీసుకున్నాం. అది మంచిగా ఉప్పు వాటర్లో కడుక్కున్నాం కదా, ఆ చికెన్ని వేగుతున్న ఉల్లిపాయలలో వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి చికెన్ అయితే. ఫ్లేమ్ అనేది హైలోనే పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ కొంచెం వేడయ్యే వరకు. అలాగే చికెన్కి సరిపడా ఉప్పు అనేది కూడా వేసుకోవాలి, చూసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను నేను. ఒకవేళ కారం ఎక్కువ తింటా అనుకునే వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, తక్కువ తింటా అనుకునే వాళ్ళు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు.
వేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసుకున్న కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చికెన్ బిర్యానీ కోసం ఫస్ట్ అయితే మనం చికెన్ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాం. వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఉప్పు కారం పట్టే విధంగా చికెన్కి మంచిగా కలుపుకోవాలి చికెన్ని. అలాగే ధనియాల పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. ధనియాల పౌడర్ వల్ల కూడా కర్రీ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. అలాగే మన చికెన్ మసాలా కూడా వేసుకోవాలి కొంచెం అయితే. ఒకసారి అయితే మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. మసాలా అనేది మన చికెన్కి పట్టే విధంగా చికెన్ పీసెస్కి ఒక వన్ మినిట్ అయితే మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత అయితే పెట్టేసుకోవాలి చికెన్ అనేది వేగడానికి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసినట్లయితే నూనె అనేది పైకి తేలింది కదా, మంచిగా కొంచెం చికెన్ పీసెస్ అనేవి ఉడికి వేగినాయి కూడా ఆయిల్లో. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. చికెన్ బిర్యానీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో కూడా చికెన్ బిర్యానీ అనేది చాలా ఇష్టంగానే తింటారు. మన చికెన్ అనేది ప్రిపేర్ మంచిగా వేగి ఉడికింది కదండి. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మన కర్రీ అనేది ఈ విధంగా ఉడికింది కదండి. చికెన్ అనేది మనం కర్రీ అనేది దింపేసుకొని ఇప్పుడు రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఒక మూడు స్పూన్ల నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి అనేది వేడైన తర్వాత కరిగింది కదా, కరిగిన తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. మళ్ళీ రైస్లో కూడా నెయ్యి అనేది మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కదా, అందుకనేసి కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. అలాగే మనం ఇంతకుముందు కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు, బిర్యానీ ఆకులు, సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, కస్తూరి మేతి, అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ రెసిపీ చూసి ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చింది అనేది కూడా రెసిపీ కామెంట్ అయితే చేయండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వచ్చు, కామెంట్ ద్వారా తెలియజేయండి. కామెంట్ అయితే మర్చిపోకండి, ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే కన్ఫర్మ్ చేయండి. పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కొంచెం వేగాలి పుదీనా కొత్తిమీర అనేది. ఇంతకుముందు అయితే సాజీర వేయలేదండి, ఇప్పుడు కొంచెం సాజీర అనేది వేస్తున్నా. మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కొంచెం అనేది వేగాలి మన పచ్చిమిర్చి కానీ కొత్తిమీర పుదీనా కొంచెం వేగాలి. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, ఒక స్పూన్ అయితే వేసుకొని మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేగే వరకు ఆయిల్లో వేయించుకోవాలి.
వేగిన తర్వాత మనం మూడు గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాం కదా, దానికి సరిపడా బాస్మతి రైస్కి ఇలా మనం ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ అంటే వన్ అండ్ హాఫ్ కంటే తక్కువే తీసుకోవాలి. ఒక త్రీ గ్లాసెస్ కప్ రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక టూ గ్లాసెస్, మొత్తం ఫైవ్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అనేవి వేసుకున్న తర్వాత మన రైస్కి సరిపడా సాల్ట్ కూడా చూసుకొని వేసుకోవాలి. వేసుకొని ఎసరు వచ్చే వరకు అయితే మనం మూత అయితే పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసినట్లయితే మనకి ఎసరు అయితే వచ్చింది కదండి. దీంట్లో ధనియాల పౌడర్ అయితే మనం ఇందాక వేసుకోలేదు కదా, ఇప్పుడైతే కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎసరు అనేది మంచిగా వచ్చింది కదా. మరుగుతున్న ఎసరులో అయితే ఈ రైస్ సరిపడా వాటరే వేయాలి. వేయటం వలన ఆ రైస్ అనేది వాటరు రైస్ అనేవి కరెక్ట్గా కుక్ అవుతుంది. వాటర్ అనేవి మనం రైస్ అనేది వంపకుండా వాటర్కి రైస్కి కరెక్ట్ సరిపోతుంది. రైస్ అనేది వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇక్కడ మనం ఈ ఎసరు వచ్చిన తర్వాత రైస్ వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలి. లో ఫ్లేమ్లో కనుక పెట్టినట్టయితే రైస్ అనేది ఖరాబ్ అవుతుంది, మంచిగా ఉడకదు, మన బిర్యానీ అనేది మంచిగా అనేది అవ్వదు, రైస్ వల్ల ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఫ్లేమ్ అనేది హైలోనే ఉంచండి. మన రైస్ అయితే పర్ఫెక్ట్గా ఈ విధంగా ఉడికింది, నైంటీ పర్సెంట్ రైస్ అయితే ఉడికింది. ఇట్లా మొత్తం వాటర్ అనేవి ఆ రైసే పీల్చుకునే విధంగా ఉడికించుకోవాలి. అంతే వాటర్ అనేది వేయాలి. కర్రీ కూడా ఉడికింది కదా మనకి. ఇప్పుడైతే ఈ కర్రీలో మనం ఆ రైస్ అనేది ఒక్కొక్క లేయర్ వేసుకోవాలి. ఇంకొక టెన్ పర్సెంట్ అయితే ఈ కర్రీలో మనం రైస్ వేస్తాం కదా, అప్పుడైతే టోటల్గా ఉడుకుతుంది. రైస్ వేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు వేయించుకున్నాం కదా ఈ ఆనియన్స్ అనేవి, ఒక లేయర్ అనేవి మనం కొంచెం ఇట్లా ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక లేయర్ రైస్ వేసుకోవాలి.
మళ్ళీ వేగించుకున్న ఉల్లిపాయలు అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. మళ్ళీ ఒక లేయర్ అయితే రైస్ అనేది మళ్ళీ వేసుకోవాలి. ఇట్లా చేసుకోవచ్చు, లేదా వాటర్లోనే రైస్ వేసుకొని అట్లా కరెక్ట్ ఎసరు పెట్టుకొని అట్లనే చేసుకోవచ్చు. ఇష్టం ఎలా ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా అయితే చూపించిన ఒక టైప్లో. ఈ విధంగా రైస్ అనేది మొత్తం వేసుకున్న తర్వాత ఫైనల్గా మళ్ళీ ఒకసారి ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అనేది అయితే ఫైనల్గా వేసుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. పైన పైన అయితే కొంచెం నెయ్యి అనేది ఒక రెండు స్పూన్ల నెయ్యి అనేది చుట్టూ పోసుకోవాలి. వేసుకొని మనం ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయితే మన బిర్యానీ అనేది కంప్లీట్ అవుతుందండి. మూత అయితే పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మన రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది. చికెన్ బిర్యానీ అనేది ప్రిపేర్ అయిందండి. ఈ విధంగా మనం ఒకసారి కింది నుంచి రైస్ అనేది మంచిగా కలుపుతూ ఉంటే బిర్యానీ అనేది మొత్తం నా ఇలా అయితే ప్రిపేర్ అయితే అయ్యిందండి బిర్యానీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ అయితే చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి. Thanks for watching this video.